ఏపీ ఎన్నికల విధుల్లోకి టీచర్లను తీసుకునేందుకు రంగం సిద్ధమైంది. సచివాలయ సిబ్బంది సరిపోరని కేంద్ర ఎన్నికల అధికారులు నిన్న ప్రస్తావించారు. సీఈసీ ఆదేశాలతో డీఈఓలకు ఏపీ ఎన్నికల అధికారులు ఆదేశాలు జారీ చేశారు. రేపటిలోగా టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ వివరాలు ఇవ్వాలని ఆదేశించారు. వారిని ప్రిసైడింగ్, అసిస్టెంట్ ప్రిసైడింగ్ ఆఫీసర్లుగా నియమించనున్నారు. మరింత అదనపు సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్.
ధనలక్ష్మి, ఉపాధ్యాయుల్ని ఎన్నికల విధులకి తీసుకునే విధంగా రాష్ట్ర ఎన్నికల సంఘం దాదాపుగా నిర్ణయించింది. జిల్లా కలెక్టర్లకి ఈ మేరకు ఆదేశాలు జారీ చేసింది కొద్దిసేపటి క్రితమే. రేపు ఉదయంలోగా జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయత ఉపాధ్యాయేతర సిబ్బంది వివరాలన్నీ కూడా రేపు ఉదయం పదకొండు గంటలకల్లా పంపాలని ఆదేశాలు జారీ చేసింది. రెండు రోజుల పాటు విజయవాడలో కేంద్ర ఎన్నికల సంఘం ఆంధ్రప్రదేశ్లో జరగబోయేటటువంటి ఎన్నికల ప్రక్రియకు సంబంధించి సమీక్షా సమావేశాలు నిర్వహించింది. ఇటు రాజకీయ నాయకులతోనూ అటు అధికారులతోనూ జిల్లా ఎస్పీలు, జిల్లా కలెక్టర్లు, ఇతర శాఖ ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉపాధ్యాయుల్ని ఎన్నికలకు వినియోగించకూడదని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి విద్యా మన గ్రామ సచివాలయ వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయంతో ఉంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామ వాలంటీర్లు ఎన్నికల విధులకు సరిపోరు, వారికి అనుభవం లేదు, ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తుతాయి అనేటటువంటి ప్రస్తావన కేంద్ర ఎన్నికల సంఘం దగ్గర అధికారులు తీసుకొచ్చారు. ఒక్కొక్క పోలింగ్ బూత్కి దాదాపు ఆరుగురు సిబ్బంది కావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ప్రిసైడింగ్ అధికారులు, అసిస్టెంట్ ప్రిసైడింగ్ అధికారులు కూడా అవసరం ఉంటుంది. దాదాపు ఆరు మంది ఒక్కొక్క పోలింగ్ బూత్కి సిబ్బంది అవసరం ఉన్నటువంటి నేపథ్యంలో గత ఎంతో కాలంగా అనుభవంతో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది ని ఈ ఎన్నికల నిధులు విధులకి వినియోగిస్తా ఉన్నాము. కానీ ఈసారి అలాంటి పరిస్థితి లేదు. రాబోయే ఎన్నికల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. పైగా ఉన్నటువంటి వాలంటీర్లు ఏమాత్రం కూడా సరిపోరు అనేటటువంటి అంశాన్ని కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి రాష్ట్రాల్లో ఉన్నటువంటి అధికార యంత్రాంగం తీసుకెళ్లినటువంటి నేపథ్యంలో కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. కొద్దిసేపటి క్రితం రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్లందరూ కూడా ఆదేశాలు జారీ చేసింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర సిబ్బంది అందరూ కూడా వివరాలన్నీ రేపు ఉదయంలోగా పంపించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాత వారిని ప్రిసైడింగ్ అధికారులు, నాన్ ప్రిసైడింగ్ అధికారులు కూడా నియమించేటటువంటి అవకాశం ఉంది. ధనలక్ష్మి.
Okay, thank you Jayaraj.